శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. రెండవ శ్రావణ శుక్రవారం అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా మహాలక్ష్మిని కోరుకుంటున్నాను. అందరూ పూజా హడావిడిలో ఉండుంటారు అనుకుంటున్నాను. కొంతమంది ఈరోజే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. కానీ ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతం అయింది. ఈసారి మూడో శుక్రవారం. ఎందువలనంటే పౌర్ణమి రాత్రి వచ్చింది. పౌర్ణమి ముందు శుక్రవారం చేసుకోవాలని పద్ధతి. అందుకని ఆ రోజు పగలు వరలక్ష్మి వ్రతం, రాత్రి నుంచి పౌర్ణమి, మర్నాడు శ్రావణ పౌర్ణిమ, రాఖీ, జంధ్యాల పౌర్ణిమ. మగవాళ్ళు జంధ్యం వేసుకుంటారు ఆ రోజు గాయత్రి దేవుని నమస్కరించుకుని అది గాయత్రి చేసుకుని. అది సంగతి అండి. ఇవన్నీ మీకు తెలియవని కాదు, నేను తెలియపరుస్తున్నాను. నేను ఈరోజు కొత్త చీర కట్టుకుందాం అనుకుని పొద్దున్నే ఎందుకు పనివేళ, సాయంత్రం కట్టుకుందాము అని అనుకున్నాను. సాయంత్రం కట్టుకుని మీకు తప్పకుండా చూపిస్తాను. అంటే నాన్నగారు కొన్న చీర, నేను కొన్న చీర ఉన్నాయి. అందుకని ఒకటి అప్పుడు కట్టుకుని ఒకటి ఇప్పుడు కట్టుకుందాం అనుకున్నాను. ఏవో ఉంటూ ఉంటాయిలేండి. ఉన్న అస్తమానం నేను ఎక్కువ వేలాడేది ఇలాగే బయటికి వెళ్ళినప్పుడు మాత్రం కట్టుకుంటాను అనుకోండి. అది ఇది కంఫర్ట్గా ఉంటుంది మనకి. ఎక్కువ చలి దేశం కాదు కదా, వానలు ఏవో పడ్డా ఒక్కగానే ఉంటుంది ఇంట్లో. తర్వాత స్టవ్ దగ్గర సింథటిక్ మెటీరియల్ మంచిది కాదు, కాటన్ ఉంటేనే మా మంచిది అని ఉద్దేశం ఒకటి. అందుకని నాలుగు బర్నర్ల స్టవ్ కూడా నాకు రెండు మూడు సార్లు కాలింది చేతుల దగ్గర. తర్వాత ఈ కొంగెళ్ళి పడిపోయింది ఒకసారి, ఆ చీర అంతా కాలిపోయింది, ఇక్కడ వరకు కాలిపోయింది. నాకు అసలు తెలియలేదు. తర్వాత ఏంటో వీపుకు వేడిగా తగులుతుంటే అప్పుడు మా అబ్బాయి వచ్చి అరిచాడు. ఇంక అప్పటి నుంచి భయం వేసేసి ఏదో ఎన్నిసార్లు భగవంతుడు కాస్తాడు మన నిర్లక్ష్యానికి అని చెప్పి తీసేసి పైన ఆడ పెట్టించేసి మామూలు రెండు బర్నర్ల స్టవ్వే వాడుతున్నాను. అసలు నాలుగు బర్నర్లు నాకు ఎంతో ఇష్టం, గవ్వ క్విక్గా చేసుకోవాలని. చిన్నప్పుడు ఎక్కువ పనిగా ఉన్నప్పుడు ఉండేది, అప్పుడు కొనలేదు, తర్వాత కొన్నాను. ఎవరైనా వచ్చినప్పుడు అప్పుడు కూడా బాగా ఉపయోగపడేది. కానీ ఇదిగో చెప్తున్నాను కదా, అస్తమాను చేతులు కాల్చుకోవడం, ఆఖరి కొంగు కూడా కాలిపోవడం, వీటితోనూ ఆ చీర చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. అది వెళ్ళి పడి కాలిపోయింది. ఇంకా అక్కడ దాకా కాలిపోయింది, ఏం చేస్తాం, ఇంకా పడేసాను. ఎవరికైనా ఇవ్వడానికి కూడా ఉపయోగపడదు అది. ఇంకేంటండి, ఏం చేస్తున్నారు? ఈరోజు నేను చెప్పే సంగతి, మిమ్మల్ని మీరు ఎప్పుడూ గౌరవించుకోండి.
మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువ చేసుకోవద్దు. మీ ఇంట్లో బయట వాళ్ళ సంగతి వదిలేయండి, వాళ్ళ దగ్గర ఎలాగా మనల్ని తక్కువ చేసుకోము, ఇదిగానే ఉంటాం. ఇంట్లో పిల్లల దగ్గరైనా సరే, భర్త దగ్గరైనా సరే, ఆఖరికి తన్ తల్లిదండ్రుల దగ్గరైనా సరే, అంటే కొంత వయసు వచ్చిన తర్వాత పిల్లల దగ్గరైనా సరే మీ విలువ మీదే. నేను ఎప్పుడూ అదే చెప్తాను. మనంతటి వాళ్ళం మనం మనం అందరికీ అన్నీ చేసి పెడతాం. ఉద్యోగాలు చేసి వాళ్ళు చేస్తారు ఇప్పటికీ, ఇంకా వాళ్ళు తగ్గించుకుంటారు. ఇంట్లో ఉన్న ఫార్టీ ఫైవ్ నుంచి లేడీసు వాళ్ళు పిల్లలు కూడా కొంచెం పెద్ద అమ్మ ఊరుకోమ్మా నీకు తెలీదు అలా అనేస్తూ ఉంటారు. ఈ మగపిల్లలు ఉంటే మగపిల్లలు తండ్రి కలిసి అంతదాకా ఎంతో జాగ్రత్తగా మెయింటైన్ చేసుకొచ్చిన తండ్రి బిజీగా ఉంటే తల్లే కదా అన్నీ పట్టించుకొని చూస్తుంది. ఆయన తల్లినైనా సునాయాసంగా అబ్బా నీకు తెలియదు ఊరుకోమ్మా అనేయడానికి వెనకాడరు. వాళ్ళకి ప్రేమ లేదన్నాం, ఆ ఏజ్ ఆ ఫోర్సు అలాంటిది. ఈ పెద్దవాళ్ళేమో చేదస్తం కొద్దీ ఏదో విసిగించేస్తూ ఉంటారు. ఎవ్వరికి ఆ ఆస్కారం ఇవ్వకూడదు. మన మనసును మనం నొ నొచ్చుకునేలా చేసుకోకూడదు. మనం అందరికీ అన్నీ చేస్తున్నాము, మనంతటి వాళ్ళం మనం, మనం ఏం తక్కువ కాదు అని చెప్పి మన మీద మనకి ముందు కాన్ఫిడెన్స్ ఉండాలి. అంటే అది అహంకారంగానో పొగరమొత్తనంగానో నేను చెప్పట్లేదు. సెల్ఫ్ రెస్పెక్ట్కి అహంకారానికి చాలా తేడా ఉంది. కొంతమంది చెప్పాను నేను ఇదివరకు ఒకసారి, ఒక సన్న గీత ఉంటుంది అని. కొంతమంది అహంకారంగా ఉండి అదే ఆత్మగౌరవం అనుకుంటూ ఉంటారు. అది చాలా తప్పు. అహంకారం వేరు, అహంకారం ఎప్పుడు అధపాతాళానికి తొక్కేసి ఇదే తప్ప ఉపయోగపడేది కాదు. మనని మనం గౌరవించుకోవడం వేరు. అంటే అవతల వాళ్ళు మన కంటి చూపుతోనే మన ఏమి వాడ వాగకుండా అక్కడే ఆగిలా ఉండాలి. మన చూపు, మనం మాట్లాడే మాటలు, పిల్లలే కదా అని సరదాగా కానీ వేళాకోళాలుగా కానీ ఎక్కువగా ఉన్నామనుకోండి, ఉండొచ్చు, పిల్లలు ఉంటే సరదాగా ఉంటుంది. అది అది అతి అయిపోయి నెత్తెక్కుతారు. తర్వాత ఒక్కొక్కసారి మనకు ఇది ఆ అతి ఇది నచ్చదు మనకే. అది అది అతి చనువు అయిపోయి వాళ్ళు ఏ మాట మాట్లాడడానికైనా వెనకాడరు. అందుకని అలాంటి ఆస్కారం ఎవ్వరు ఇవ్వద్దు. భర్తకైనా సరే, ఎవరికైనా సరే, చెప్తున్నాను కదా, సొంత తల్లిదండ్రులకైనా సరే, అత్తగారు మామగారికైనా సరే, ఎవరికైనా సరే మనం మన పరిధిలో మనం ఉండాలి జాగ్రత్తగా. ఒకళ్ళు మనని అనిలా ఉండకూడదు. మనం దేంట్లోనూ తక్కువ కాదు. నేను ఎప్పుడు చెప్తాను, మనంతటి వాళ్ళం మనం. అలానే ఆ ఈగోలకి అహంకారానికి ఇక్కడ తావులేదు. గౌరవం, మన గౌరవాన్ని మనం నిలుపుకోవాలి ఎప్పుడు. అది మన మనం కూడా ఎవరిని ఏమి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. తోలనాడు మాట ఎప్పుడు పొదు పొదుపుగానే వాడాలి. అదే మనకు ఎప్పుడు మేలు చేస్తుంది. అది సంగతి.
ఇంకేంటండి, ఎప్పుడో ఎవరో మనకు ఏదో ఉపకారం చేశారు కదా అని చెప్పి వాళ్ళకి మనం తొత్తుల్లా ఉండవలసిన అవసరమూ లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఉపకారానికి ఇంకో రూపంగా మనం కూడా చాలా ఉపకారం వాళ్ళకి చేసే ఉంటాం. కానీ ఎవరికి వాళ్ళకి ఈ రోజుల్లో వాళ్ళు చేసిన ఉపకారమే కనపడుతోంది, ఎదుటివాడు మనకి ఏం చేశాడు అన్నది కనపడడం లేదు. అందుకని అన్ని విధాలా జాగ్రత్తగా ఉండవలసిన టైం మనం అలా జాగ్రత్తగానే ఉండాలి. అది మా పిల్లలకు కూడా నేను అదే చెప్తాను, ఎప్పుడూ ఎవరితోనూ ఇదిగా ఉండొద్దు, అంతలో ఉండాలో అంతలో ఉండండి, జాగ్రత్తగా ఎవరిని నెత్తికి ఎక్కించుకోవద్దు, అలానే ఎవరితోనూ పొగరమోత్తనంగానూ ఉండొద్దు, మంచిగా సాఫీగా వెళ్ళిపోవాలి లైఫ్ ఎప్పుడూను. ఓ రిలేషన్స్ జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి, ఫ్రెండ్స్తో అవు, రిలేటివ్స్తో అవు, ఎవరితో అవు. ఎక్కువ అతివాగుడు వద్దు, హుందాగా ఉండండి అని చెప్తాను. అది విషయం అండి, అలాగే ఉండాలి. ఒకవేళ మనం ఎవరితో అయినా అతి చనువుగా అతి క్లోజ్గా ఉన్నామంటే ఇక వాళ్ళకి మనకి భేదం ఉండకూడదు, అలా ఉండాలి. అలా ఈ రోజుల్లో ఎలా కుదురుతుంది, కుదరదు అది. అందుకని మనకంటూ మనం ఒక ప్రపంచాన్ని సృష్టించుకుని ఆ ప్రపంచంలోనే పుస్తక పఠనంలోనో కుట్లు అల్లికల్లోనో ఎవరి ఎవరి ప్యాషన్ వాళ్ళకు ఉంటుంది కదా, అందులో ఆనందాన్ని పొందాలి తప్ప మనుషుల ద్వారా ఆనందం పొందుదాం అనుకున్నది శుద్ధ అవివేకం అండి. ఇది ఎవరికి వాళ్ళు గ్రహించుకుంటే మీకే కూడా తడుతుంది, అర్థమవుతుంది, అంతే కదా. అదండి విషయం. అందరూ చక్కగా పూజ చేసుకోండి. హెల్త్ హెల్త్ ఎంతో ముఖ్యమండి. నేను మా ఇంట్లోకి కలర్స్ వేయిస్తున్నాను అన్నాను కదా మే నెలలో, అప్పటి నుంచి నా ఒంట్లో వచ్చిన తేడా ఇప్పటికి కూడా ఇంకా కొంచెం సెట్ అవ్వట్లేదండి. రాత్రి అయితే ఎన్ని యాంటీబయాటిక్స్ వాడానో, దగ్గు టెస్టులు చేశారు, ఏం లేదు, దగ్గు దగ్గు వచ్చేస్తుంది. ఎండలకు అప్పుడు బాగా నీరసపడ్డాను. మా వారికి జ్వరం వచ్చాక నాకు వచ్చింది. తర్వాత మా చిన్నబాబు వచ్చాడు, వాడు జలుబుతో ఉన్నాడు, ఆ జలుబు వచ్చింది. రెసిస్టెన్స్ పవర్ లేక గమ్మున ఒకళ్ళ నుంచి ఇంకోళ్ళ నుంచి వచ్చేస్తాయి. అసలు జలుబు ఎవరన్నా తుమ్మినా దగ్గినా తొందరగా వైరస్ వచ్చేస్తుంది. అది అది కొంచెం రెసిస్టెన్స్ పవర్ ఉంటే తొందరగా తగ్గుతుంది, రెసిస్టెన్స్ పవర్ లేకపోతే టైం తీసుకుంటుంది. ఈసారిలా ఇంత లేట్గా ఎప్పుడూ అవ్వలేదు, చాలా రోజులు టైం తీసేసుకుంది నాకు. దానివల్ల ఆ మందుల వల్ల దగ్గు మందులు డ్రౌజీగా చిరాగ్గా ఉండడం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ముందే prevention is better than cure అని ముందే జాగ్రత్తగా ఉండాలి మనం. తగు జాగ్రత్తగా ఉండము, తర్వాత చాలా బాధపడవలసి వస్తుంది. అలా కాకుండా అందరూ ఒకసారి వర్షాలు వస్తున్నాయి, ఎండ వస్తుంది, అందరూ ఆరోగ్యానికే ముందు పెద్దపీట వేయండి, తర్వాతే అన్నీ నేను చెప్పినవు ఏమవు. ముందు ఫస్ట్ మన ఆరోగ్యం, ఆరోగ్యం ఆరోగ్యం ఎప్పుడు మనం ఉన్ననాళ్ళు మన ఆరోగ్యం బాగుండాలి. ఒకళ్ళ కోసం ఇంట్లో పనిచేయడం కోసం అని కాదు, ఒకళ్ళ మీద మనం డిపెండెన్సీ లేకుండా ఆధారపడకుండా మన ఆరోగ్యం మనం జాగ్రత్త సాధ్యమైనంత వరకు, ఇంకా మన చేతుల్లో లేకుండా మీది మిక్కిలు వచ్చి పడితే మనం ఏం చేయలేము. ప్రతి విషయంలోనూ భగవత్ సంకల్పం ఒకటి ఉంటుందండి, మన చేతుల్లో ఉండేది ఒకటి ఉంటుంది, స్వయంకృతం ఒకటి ఉంటుంది ఏ విషయానికైనా సరే. అందుకని స్వయంకృతాపరాధం అవ్వకుండా మనకి మనకు తెలిసిన వరకు సరిదిద్దుకుని వెళ్ళాలి. ఆరోగ్యం ఏంటి అన్నీను. ఇంకా భగవత్కల్పితం పూర్వజన్మ పాపాలు పుణ్యాలు వాటి గురించి వచ్చి పడే వాటికి మనం ఏం చేయలేము, మన చేతుల్లో లేవు. భగవన్నామ స్మరణ తప్ప ఇంకేం చేయలేము. కానీ కొన్ని కొన్ని మన చేతుల్లోనే ఉండే వాటికి అన్నీ అన్నీ సరిచేసుకుని అందరూ చక్కగా ఉండి ఆరోగ్యానికి పెద్దపీట వేసి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చెప్పిన మాటలు మీకు ఉపయోగపడతాయని, మీకు నచ్చుతాయనే అనుకుంటున్నాను. ఇది విషయం అండి. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మళ్ళీ సాయంత్రం కలుస్తాను. ఉంటాను. మీ స్నేహితురాలు, అక్కడ మాట్లాడుకుందామా కామెంట్ రూపంలో. మీ స్నేహితురాలు విజయ పన్నాల.